ఓం నమ శివాయ. నమో కాళభైరవ, నమో రాజమాతాంగీ దేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. rasiphalalu చెప్పుకునే ముందు మనం ఈ వైశాఖ అమావాస్య గురించి ఒక్కసారి మీకు వివరించేసి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వైశాఖ అమావాస్య జూన్ ఆరవ తేదీ శనివారం జరుగుతుంది. అదే రోజు శనీశ్వరుని యొక్క జయంతి కూడా మనకి ఉంది. అయితే చాలామంది ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక శని మహాదశలు, ఇలా ఈ శని భగవానుని ప్రభావంతో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ రోజు మన పీఠంలో ప్రత్యేకంగా మనం ఎప్పుడూ చేసేటువంటి ఈ రాజ శ్యామల సహిత మహాకాల భైరవ హోమంతో పాటు శనీశ్వరును కూడా ప్రత్యేకమైనటువంటి హోమం చేయబడుతుంది. మనకి అదే ఐదు ఆరు తేదీల్లో పంచగ్రహ కూటమి కూడా జరుగుతుంది. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీ అభిష్టాలన్నీ కూడా మీరు ఏదైతే మనసులో తలస్తున్నారో, అలాగే ఏ పనులకైతే ఆటంకాలు ఏర్పడుతున్నాయో ఆటంకాలన్నీ తొలగి మీకు ఆ శనీశ్వరునికి గురువు భైరవుడే కదండి, ఆ మహాకాల భైరవుడు అన్నీ మీకు అందిస్తాడు. తప్పకుండా మీ సంకల్పాలన్నీ సిద్ధిస్తాయి. అలాగే అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. శని సేవను కోరుతాడు, శని భగవానుడు సేవను కోరుతాడు. అంటే ప్రతి హోమం తర్వాత మనం అన్నప్రసాద సేవ చేస్తూ ఉంటాం. అలాగే మీ పేరుతో ఇప్పుడు కూడా అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొనాలి అనుకునేవారు పరోక్షంగా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీ గోత్రనామాల వీడియో మరియు ప్రసాదం కూడా అందించబడుతుంది. ఇంతవరకు పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి ఫలితాలే పొందున్నారు. మీరు కూడా పొందటానికి ప్రయత్నం చేయండి. అన్ని రాసుల వారు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులున్నా తప్పకుండా ఈ హోమ కార్యక్రమంలో పాల్గొంటే మీకు మంచి జరుగుతుంది.
అన్నీ కూడా సిద్ధిస్తాయి. మరొక్క మాట, మన పీఠం అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలకు నిలయంగా మారాలని, పది మందిని ఆదుకోవాలని, పది మందికి మంచి చేయాలనే సంకల్పంతో ఉంది. మీకు గతంలో చెప్పాను, మన పీఠానికి అనుసంధానంగా మరొక హోమ్ని ప్రారంభిస్తున్నామని. అయితే కొంతమంది పిల్లలైతే మనకి రావటం జరిగింది, ఇంకా తీసుకోవాలని అనుకుంటున్నాం. జూన్లో స్కూల్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి మగపిల్లలు ఎవరైనా సరే ఉంటే చిన్నతనం నుంచే ఒక సంస్కారవంతంగా ఆధ్యాత్మికంగా పెరిగినట్లయితే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా భవిష్యత్ అంతా బాగుంటుంది. ఎవరైతే లేనివారు అంటే సింగిల్ పేరెంట్ కానీ లేదంటే ఇద్దరు పేరెంట్స్ లేనటువంటి పిల్లలకు మాత్రమే ఇక్కడ మనం మన పీఠంలో ఈ ఆశ్రమంలో పిల్లలకి వసతిని మరియు విద్యను కూడా అభ్యసించే ఏర్పాట్లు చేస్తున్నాం. ఎవరైనా ఉన్నట్లయితే మీరు మన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మాత్రం తెలియచేయండి. మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్తో మీరు ప్రోత్సాహం చేయండి. అలాగే భైరవుని యొక్క అనుగ్రహం కూడా పొందండి. పది మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరి మన రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi జూన్ ఒకటి నుంచి పదిహేను వరకు Kanya Rasi వారికి ఫలితాలు ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. ఈ Kanya Rasi మీద గురు దృష్టి ఉండటం అనేది Kanya Rasi వారికి అదృష్టంగానే చెప్పాలి. శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు అందరికీ మంచి చేసే పనులు చేయటం వలన అందరి మన్ననలు కూడా పొందుతారు. ఆర్థిక లావాదేవీల విషయంలో కూడా కాస్త సంతృప్తి అయితే మీకు ఉంటుంది. ఇక బంధుమిత్రుల సహకారంతో కొన్ని సమస్యలకు పరిష్కార మార్గాలను వెతుక్కుంటారు. బంధుమిత్రులను కూడా మీరు ఇన్వాల్వ్ చేయటం ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే శత్రువర్గం కాస్త మీ మీద విమర్శలు ఎక్కుపెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే మీ సమాధానం ధీటుగానే ఉంటుంది, భయపడాల్సినటువంటి అవసరం లేదు. నూతన పరిచయాలు ప్లస్గానే ఉంది, కాకపోతే కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలస్యం చేయటం మంచిది కాదు. మనం రెండు సామెతలు ఉన్నాయి, నిదానమే ప్రధానం, ఆలస్యం అమృతం విషయం. ఇక్కడ ఆలస్యం అమృతం విషయం అనేది మీరు మీకు అప్లై అవుతుంది, అది చూసుకోండి. ప్రతిదీ కూడా ఆలస్యంగా మీరు నాంచి నాంచి డెసిషన్స్ తీసుకుంటే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. అలాగే దంపతుల మధ్య కూడా కాస్త అండర్స్టాండింగ్స్ అయితే బాగుంటాయి. గతంలో ఎవరికైనా విభేదాలు ఉన్నట్లయితే వారు కూడా మీరు ఆ విభేదాలు పక్కన పెట్టి కలుసుకునే ప్రయత్నాలు జరుగుతాయి. ఇక రుణాల విషయంలో ఇవ్వటం మంచిది కాదు, తీసుకోవటం కూడా ప్రస్తుతం అనుకూలంగా లేదు. అలాగే స్థిరాస్తుల విషయంలో కూడా ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఆచితూచి అడుగులు వేయండి. కోర్టుకు సంబంధించిన విషయాల్లో కాస్త ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. వీలైతే వాయిదాలు వేసుకోవటానికి ట్రై చేయండి. అలాగే స్త్రీల విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎవరైనా కాస్త మీరు స్త్రీలను గోకినా వారు మిమ్మల్ని గోకినా చాలా ప్రమాదం అవుద్ది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక రాజకీయ నాయకులకైతే మంచి యోగం కనిపిస్తూ ఉంది. కాకపోతే కాస్త అగ్రెసివ్నెస్ తగ్గించుకుంటే చాలా మంచిది. ఇక ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి మాత్రం శుభ సమయంగానే చెప్పాలి. ఎక్కువగా మీరు ఫోకస్ పెట్టిన ఉద్యోగాలు మాత్రం సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకు కూడా సానుకూల ఫలితాలే ఉన్నాయి. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఏదైనా ఒక క్రిటికల్ ఇష్యూ వచ్చినప్పుడు ఎలాంటి రీసోర్సెస్ వాడుకొని ఆ ఇష్యూను సాల్వ్ చేయాలనేటువంటి అలాంటి విషయాల్లో మాత్రం మీరు చాలా యాక్టివ్గా ఉండి ఎటువంటి రీసోర్సెస్ ఉన్నాయి, వాటిని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ చాలా చక్కగా వివరించటం, దీనివలన మంచి ఫలితాలు రావటం జరుగుతుంది. బదిలీలకు కూడా అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు. అలాగే పై అధికారుల సహాయ సహకారాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. దీనివలన కూడా అంతా మంచి జరుగుతుంది. వృత్తి వ్యాపారస్తులకు మంచి పేరు ప్రఖ్యాతులు, కస్టమర్స్ దగ్గర కూడా మీకు మంచిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు కూడా పెట్టుకోవచ్చు. వ్యక్తిగతమైన జాతకం అయితే చూపించుకోండి. ఇక షేర్ మార్కెట్ విషయంలో మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కళాకారులకు మాత్రం అవకాశాలు మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా మాత్రం శ్రద్ధ అవసరం. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు మాత్రం కాస్త అప్రమత్తంగా అయితే ఉండాలి. అలాగే విద్యార్థులైతే పోటీ పరీక్షల్లో విజయాలకు అవకాశాలు ఉన్నాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేవారు కోరుకున్న కళాశాలల్లో సీట్లు కూడా దక్కించుకునేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. మరి ఒకసారి ఈ Kanya Rasi వారి గ్రహ సంచారం ఎలా ఉందంటే శుక్రగ్రహం అనుకూలంగా ఉంది. కాకపోతే గురు దృష్టి ఈ రాశి మీద ఉండటం చాలా శుభపరిణామంగా చెప్పచ్చు. అలాగే బుధగ్రహం మాత్రం కాస్త మధ్యమ ఫలితాలనే ఇస్తుంది. ఇక కుజుడు అష్టమ స్థానంలో స్వస్థానంలో సంచరించడం వలన కొంతవరకు పర్వాలేదు. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం కలిసి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఇక రవి భాగ్యంలో జూన్ పద్నాలుగు వరకు సంచరించడం వలన అనుకోని ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి. సంబంధం లేని విషయాల్లో వేలు పెట్టి నిందలు కూడా భరించేటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి. మరి ఈ Kanya Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురువు సక్సెస్ మంత్రాలు పఠించి విజయాలు సాధించండి.
ఈ Kanya Rasi వారు ఏ గ్రహాలకు మంత్రాలు పఠించాలి అంటే రవి బుధ గ్రహాలకు. రవి అంటే సూర్యగ్రహానికి ఓం ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఓం బుం బుధాయ నమః. ఓం బుం బుధాయ నమః. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే కుక్కలకు తీపి రొట్టెలను కూడా వేయండి, మంచి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.